పవర్ స్టార్ Pawan Kalyan తదుపరి చిత్రంగా OG రాబోతుంది అంటూ అందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలో OG కంటే ముందు Hari Hara Veera Mallu చిత్రం రాబోతోంది అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు OG రాబోతుందా ముందుగా, లేదంటే Hari Hara Veera Mallu చిత్రం ముందుగా రాబోతుందా అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
పవర్ స్టార్ Pawan Kalyan గారు నటించినటువంటి OG చిత్రమే ముందు విడుదలకి సిద్ధమైంది అంటూ అందరూ భావించిన నేపథ్యంలో ఇప్పుడు OG కంటే ముందు Hari Hara Veera Mallu చిత్రం విడుదలకి సిద్ధం కాబోతోంది అంటూ ఒక వార్త సోషల్ మీడియా చక్కర్లు కొడుతోంది. ఏంటి సార్, OG ముందుగా రాబోతుందా లేదంటే Hari Hara Veera Mallu ముందుగా రిలీజ్ అయ్యేందుకు సిద్ధమైందా అంటే ఏం చెప్తారు?
సో మొన్నటి వరకు కూడా Hari Hara Veera Mallu ఇప్పుడు అలా కాదు, చాలా డిలే అయిపోతుంది, ఓజీనే వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వినిపించింది. అయితే ఈ సినిమాని ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో Hari Hara Veera Mallu, ఆయన ఇప్పటికే 5 ఏళ్ల నుంచి ఈ ప్రాజెక్ట్ కోసం ఉన్నాడు. అందులో 3.5 సంవత్సరం ఈ సినిమా స్టార్ట్ అయ్యి సెట్స్ మీదకి వెళ్ళి 3.5 సంవత్సరం అయిపోయింది Hari Hara Veera Mallu. సో ఆయన మీద ఆర్థికపరమైన ఒత్తిళ్లు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. మనందరికీ తెలుసు, ఒక పెద్ద స్టార్తో సినిమా అంటే ఆర్థికపరమైన వ్యవహారాలు చాలా ఉంటాయి. అందులో ఖచ్చితంగా ఫైనాన్స్ తీసుకుంటారు. సో ఈ ఇంట్రెస్ట్లు అనేవి తడిసి మోపుడైపోతూ ఉంటాయి. అందుకని ఇప్పుడు హరిహర వీరమల్లుని ఫస్ట్ గట్టెక్కియాలని చెప్పేసి Pawan Kalyan కూడా నిర్ణయించుకున్నారని సమాచారం. మనకు తెలుసు, 2 నెలల క్రితం అంటే సెప్టెంబర్లో ఆయన హరిహర వీరమల్లు సెట్స్ మీదకి వచ్చారు. కాకపోతే కేవలం 3 అంటే 3 రోజులు మాత్రమే ఆయన షూటింగ్లో పాల్గొన్నారు. సో మళ్ళీ ఆయన తన ఏవైతే విధులు ఉన్నాయో, బాధ్యతలు ఉన్నాయో, ఉప ముఖ్యమంత్రిగా అలాగే మంత్రిగా ఏవైతే బాధ్యతలు ఉన్నాయో మళ్ళీ ఆ బాధ్యతలోకి వెళ్ళిపోయారు. సో రీసెంట్గా వేరే రాష్ట్రాల ఎన్నికల్లో కూడా ఆయన ప్రచారం చేశారు. సో కూటమి తరపున, సో ఎన్డీఏ కూటమి తరపున.
అవును.
సో ఆ రకంగా కూడా ఈ మధ్య ఆయన అంటే మహారాష్ట్రలో అయితే ఆయన ప్రచారం చేసిన తీరు అది ఏకంగా ప్రధానమంత్రిని చాలా ఇంప్రెస్ చేసిందని, అందుగురించే పిలిపించుకున్నారని కూడా మనకి సమాచారం వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ నెలాఖరు నుంచి మళ్ళీ షూటింగ్ చేసుకోండి అని చెప్పేసి నిర్మాతకి ఆయన ఆల్రెడీ చెప్పేసినట్టుగా మనకు సమాచారం ఉంది. సో ఆయన ఈ మంత్ ఎండింగ్ నుంచి దీంతో కంప్లీట్ చేసే ఉద్దేశంతో ఉన్నారని చెప్పేసి కొద్దిగా ఎక్కువ రోజులు, మొన్నటిలాగా మరి 3 రోజులు కాకుండా, ఎందుకంటే ఈయనకి సంబంధించిన సీన్లు తప్ప మిగతా మొత్తం అంతా అయిపోయింది. ఈయన కాంబినేషన్ సీన్స్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి, మిగతా అన్నీ కూడా చేసేసారు.
ఆల్మోస్ట్ 60% పైనే క్రిష్ డైరెక్ట్ చేస్తే మిగతాదంతా కూడా జ్యోతికృష్ణ చేసుకుంటూ వస్తున్నాడు ఆయన. సో ఇప్పటివరకు కూడా తను అది చేసింది అంతా తను జ్యోతికృష్ణ చేసిన సీన్ అన్నీ కూడా తను చూశారు. చూసి ఆయన కూడా ఇంప్రెస్ అయ్యి సో త్వరగా చేసేసుకోండి అని చెప్పేసి ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టు. సో ఈ నెలాఖరు నుంచి ఆయనకి సంబంధించినటువంటి సీన్లు, కాంబినేషన్ సీన్స్, మిగతా ఆర్టిస్టులు ఇవన్నీ కూడా చూసుకుంటున్నారు, ఇప్పుడు చెక్ చేసుకుంటున్నారు అంతా కూడా.
ఓకే.
సో నాకు తెలిసి జనవరి కల్లా మొత్తం టోటల్గా షూట్ మొత్తం అయిపోయేటట్టు ప్లాన్ చేస్తున్నారు ఈయనకి సంబంధించినంతా కూడా. ఎందుకంటే మార్చిలో ఈ సినిమాని రిలీజ్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పేసి పట్టుదలతో ఉన్నాడు.
ఓకే.
సో మెగా సూర్య మూవీస్ అధినేత ఏఎం రత్నం, సో ఆయన కొడుకే ఇప్పుడు ఈ సినిమాని డైరెక్ట్ చేస్తున్నాం, మనకు తెలుసు కదా, రెండో డైరెక్టర్ లాగా జ్యోతికృష్ణ. సో అందువల్ల ఇప్పుడు హరిహర వీరమల్లు ఇప్పుడు దాకా మనం చూస్తే బయట కూడా ఆయన బాగా జుట్టు పెంచేసి కనపడుతున్నాడు. అది ఈ సినిమా కోసం. అది హరిహర వీరమల్లులో ఆయన అంత జుట్టు కావాలి ఆయనకి, అందుగురించే.
ఓకే.
ఎందుకంటే రాబిన్ హుడ్ సో దగ్గర క్రాఫ్ లాగా ఉండదు, అది పెంచేసి వదిలేసిన జుట్టు లాగా ఉంటుంది. అందుగురించి ఆయన ఆ జుట్టుని అట్లా ఇప్పుడు దాకా పెంచుతూ వచ్చారని కూడా మనకి తెలుస్తూ ఉంది. సో మొత్తానికి హరిహర వీరమల్లు మార్చిలో రావటం 100% ఖాయం అని చెప్పేసి మనకి తెలుస్తున్నటువంటి సమాచారం.
ఓకే.
సో దానికి సబ్సిక్వెంట్గా OG కూడా మార్చుకుంటున్నారు వాళ్ళు. సో వాళ్ళు సెకండ్ హాఫ్కి వెళ్ళిపోతున్నారు అన్నమాట.
ఓకే.
2025 సెకండ్ హాఫ్కి OG వచ్చే అవకాశం ఉంది. దానికి డైరెక్టర్ సుజిత్. సో ఈ సినిమా వచ్చే హరిహర వీరమల్లుకి వచ్చేటప్పటికి Bobby Deol, సో అందులో మెయిన్ విలన్గా చేస్తున్నాడు. అలాగే Nidhhi Agerwal హీరోయిన్, ఆ అమ్మాయి కూడా చాలా ఆశలు పెట్టుకుంది ఈ సినిమా కోసం. ఎందుకంటే మధ్యలో ఆమెకి చాలా గ్యాప్ వచ్చేసింది, సో పెద్దగా అవకాశాలు కూడా రాలా.
అవును.
సో ఆ నేపథ్యం ఈ సినిమా చేసేట తర్వాత ఆమెకి రాజాసాబ్లో అవకాశం ఇచ్చారు. సో మొత్తానికి ఈ రెండు సినిమాల మీద ఆమె హోప్స్ అన్నీ ఉన్నాయని చెప్పుకోవాలి. మిగతా హీరోయిన్లు సంవత్సరానికి 10 సినిమాలు అట్లా చేసుకొని పోతుంటే Nidhhi Agerwal ఇప్పుడు దాకా ఈ మధ్యకాలంలో చూసుకుంటే సంవత్సరంలో ఏ సినిమా కనిపించడం మనకు అమ్మాయి. ఇప్పుడు 2025లో రెండు సినిమాలతోటి వేసవిలోనే వీరమల్లు, ఆ వెంటనే రాజాసాబ్ ఏప్రిల్లో వస్తుంది, April 10. So back to back సినిమాలతో ఆమె మన ముందుకు రాబోతూ ఉంది. సో ఇట్లా ఈ సినిమా సంబంధించి హరిహర వీరమల్లు ఏదైతే ఉందో, ఎందుకంటే ఫస్ట్ టైము తను ఒక పీరియడ్ మూవీలో చేస్తున్నాడు. సో దీని తర్వాత మళ్ళీ OG కూడా పీరియడ్ మూవీ అది కూడా, కాకపోతే ఇది మరీ ఎక్కువ కదా, ఇప్పుడు 18వ శతాబ్ద కాలానికి సంబంధించిన కథలాగా మన ముందుకు రాబోతుంది.
ఓకే.
సో దానికోసం ఇప్పటికి కూడా మళ్ళీ రోజు ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడంట తను.
ఓకే.
ఎందుకంటే ఇది స్వోర్డ్ వర్సెస్ స్పిరిట్ అని చెప్పి ఆ ట్యాగ్ లైన్తో రాబోతున్న సినిమా. పైగా పార్ట్ 1 అని పెడుతున్నారు దీనికి. మరి పార్ట్ 2 కూడా ఖచ్చితంగా మరి వస్తుంది అని మనం ఆశించవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ సినిమాకి సంబంధించి Pawan Kalyan ఎప్పుడెప్పుడు మన ముందుకు వస్తాడా? ఎందుకంటే పోయినసారి వచ్చిన బ్రో సినిమాలో ఆయన స్పెషల్ క్యారెక్టరే. సో ఒక ఫుల్ ప్లెడ్జ్డ్ హీరో క్యారెక్టర్.
అవును.
సో అంతకుముందు వకీల్ సాబ్ వచ్చినా లేదా భీమ్లా నాయక్ వచ్చినా కానీ పూర్తి స్థాయిలో పవన్ ఫ్యాన్స్ సాటిస్ఫై కాల. సో వాళ్ళు కావాల్సినటువంటి హీరోయిజం ఉన్నటువంటి క్యారెక్టర్లో ఆయన మళ్ళీ చూడాలి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో Hari Hara Veera Mallu వాళ్ళ దాహాన్ని, వాళ్ళ ఆకలిని తీర్చే సినిమా అని చెప్పేసి మనం భావించవచ్చు. ఎందుకంటే రాబిన్ హుడ్ అంటే ఇక ఎలా ఉంటుందో మనం చెప్పాల్సిన పని లేదు. అంటే ఓటమి అనేది ఎరగడు, డబ్బును వాళ్ళని దోచుకుంటాడు, పేదవాళ్ళకి పంచి పెడతాడు, చాలామందికి దేవుడు లాంటి వాడు. సో అలాంటి వాడు అతనికి ఒక దుష్టశక్తి ఎదురవుతుంది Bobby Deol రూపంలో. దాన్ని ఆయన ఎలా ఎదుర్కొంటాడు ఏంటి అంటే జనాల నుంచి ఈయన్ని ఒక తప్పుడు వాడిగా చిత్రీకరించి ప్రజల నుంచి తన వాళ్ళ నుంచి హరిహర వీరమల్లుని దూరం చేయాలని అతను పన్నిన పన్నాగాన్ని ఎదుర్కొంటూ మళ్ళీ తన పనిని చేసుకుంటూ పోయే ఒక ధీరోదాత్తమైనటువంటి ఆ టైటిలే అందుకనే పెట్టారు హరిహర వీరమల్లు అని చెప్పేసి. సో ఆ క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ని చూడటం కోసం అందరూ కూడా ఆయన అభిమానులు అలాగే సాధారణ ప్రేక్షకులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఆయన అందుగురించే ఇప్పుడు త్వరలోనే ఆ సినిమాను పూర్తి చేయాలని చెప్పేసి ఆయన కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాడు. తన షెడ్యూల్ అందుకోసం ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాడు అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు.
ఓకే. తెర మీద దర్శకుడిగా ఎవరి పేరును చూడబోతున్నాం Hari Hara Veera Mallu చిత్రానికి గాను? ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్లుగా 60% క్రిష్ పూర్తి చేసిన నేపథ్యంలో ఇప్పుడు సెకండ్ డైరెక్టర్ పేరు కూడా తెర మీదకి వచ్చిన నేపథ్యంలో అసలు ఏంటి, ఎవరి పేరు ఉండే అవకాశం ఉంది?
క్రిష్ ఇద్దరు పేర్లు క్రెడిట్ ఇద్దరికి ఇస్తారు, ఇవ్వక తప్పదు. ఎందుకంటే మనందరికీ తెలిసిందే కాబట్టి ఎవరు ఆ సినిమాని స్టార్ట్ చేశారు ఏంటి. సో 60% సినిమా చేసిన డైరెక్టర్ పేరుని పక్కన పెట్టడానికి లేదు. అలాగే తప్పుకున్నాడు, తను వేరే సినిమాని చేస్తున్నాడు ఇప్పుడు. అనుష్కతోటి సినిమా చేసిన సంగతి తెలుసు క్రిష్.
అవును.
సో ఇప్పుడు జ్యోతికృష్ణ చేస్తున్నాడని ఆల్రెడీ వాళ్ళు ప్రకటనలు ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఇద్దరికి క్రెడిట్ ఇస్తారు. అంటే డైరెక్షన్ అని చెప్పి క్రిష్ జ్యోతికృష్ణని పెడతారా, లేకపోతే ఒక పేరు దర్శకత్వ పర్యవేక్షణని అలా ఇస్తారు. ఎందుకంటే ఫస్ట్ జ్యోతికృష్ణ ఈ సినిమాలోకి ఎంటర్ అయినప్పుడు దర్శకత్వ పర్యవేక్షకుడుగా క్రిష్ ఉంటాడు, జ్యోతికృష్ణ పూర్తి చేస్తాడు అని చెప్పేసి ఇచ్చారు. కానీ తర్వాత అలా ఏమి ఇవ్వట్లేదు.
ఓకే.
సో దర్శకులుగా ఇద్దరు పేర్లు కనిపిస్తున్నాయి వాళ్ళు ఇస్తున్నటువంటి ఏదైతే ప్రెస్ నోట్లు ఉంటాయో ఆ ప్రెస్ నోట్లు ఇద్దరు పేర్లు కనిపిస్తున్నాయి కాబట్టి అదే తీరున అక్కడ కూడా ఫైనల్ టైటిల్ కార్డ్స్లో కూడా అదే విధంగా ఉంటుందని మనం అనుకోవచ్చు. ఇద్దరు దర్శకులు చేసిన సినిమా అనే ఆ క్రెడిట్ అలాగే ఇస్తారని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను.
Okay sir, thank you so much.
Thank you.